టీటీడీపై అసత్య ప్రచారం చేసినా లేదా టీటీడీపై పోస్ట్ పెడితే చాలు లక్షల్లో వ్యూస్ వస్తాయని కూడా సోషల్ మీడియాలో కొందరు కంకణబద్దులై ప్రత్యేకించి టీటీడీ పైన అనేక ఆరోపణలు విమర్శ చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం సోషల్ మీడియాలో చూస్తూ వస్తున్నాం. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో టీటీడీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు, అలాగే తిరుమల సౌకర్యాలు లేదంటూ కూడా పలువురు సోషల్ మీడియా వేదిక కూడా తమ అభిప్రాయాలు పంచుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ వస్తుంది. కేవలం టీటీడీని టార్గెట్ చేస్తే ఖచ్చితంగా వారు అనుకున్న వ్యూస్ కావచ్చు, వారు అనుకున్న ఫలితాలు దక్కించుకునే ప్రయత్నంగా కూడా ఇక్కడ కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే శుక్రవారం అర్ధరాత్రి ఓ నాయకుడు సదరు వైకుంఠం 2లోని క్యూ లైన్లో వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఉదయం నుంచి కూడా క్యూ లైన్లో వెళ్తున్న తరుణంలో రాత్రి 10 గంటలకు ఆయనకి అన్నపానీయాలు అందించట్లేదు, సరిగా నీళ్ళు అందించట్లేదు అంటూ కూడా టీటీడీ చైర్మన్ అలాగే సీఎం కూటమి ప్రభుత్వం పైన కూడా తీవ్ర స్థాయిలో నినాదం చేస్తూ కూడా పక్కనున్న భక్తులను కూడా రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా ఆయనకి దర్శనం కల్పించిన అనంతరం బయటకు తీసుకొచ్చిన టీటీడీ అధికారులు అతన్ని విచారించడం చేపట్టారు. పూర్తి స్థాయిలో కూడా ఆయన ఏం చెప్పారంటే, ఖచ్చితంగా నాకు కొంత జ్వరంగా ఉంది, జ్వరం వల్ల నేను అలా నిదానాలు చేయాల్సి వచ్చింది అని చెప్పి కూడా ఆయన విచారించగా ఆయన శ్రీకాకుళం చెందిన అచ్చారావుగా గుర్తించాడు. ఆయన గతంలో కూడా వైసీపీ పార్టీకి సంబంధించి కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నట్టు కూడా ఇప్పటికే లోకేష్ కూడా ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన విజిలెన్స్ అధికారులకు మాత్రం విస్తుపోయే నిజాలు బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఉందో ఆ వీడియోను మాత్రం ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఓ ఉద్యోగి తీశాడు. ఎవరైతే శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడో ఆ శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న విజయరావుగా గుర్తించి అసలు ఎందుకు ఈ వీడియోని తీశాడు, అసలు ఎందుకు ఈ వీడియోని తీయాల్సి వచ్చింది, ఆ సమయంలో ఇతను అక్కడ ఏం చేస్తున్నాడు, అసలు అతను ఆ సమయంలో అక్కడ విధులు నిర్వహిస్తున్నాడా లేదా, అసలు ఎందుకు స్వామివారి సేవలో ఉంటూనే ఇలాంటి అసత్య ప్రచారానికి ఎందుకు పూనుకున్నాడన్న ఒక కోణంలో కూడా ఇక్కడ విచారణ అయితే సాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇప్పటికే Achha Rao పైన Bind Over Case అయితే తిరుమల 1 టౌన్ పోలీస్ స్టేషన్ లో నమోదు అవడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా దీనిపైన విచారణ చేపట్టిన అధికారులు ఇతన్ని కూడా ఎవరైతే విజయరావు ఉన్నారో అతన్ని కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టే అవకాశం అయితే కనిపిస్తూ వస్తుంది. పూర్తి స్థాయిలో కూడా అసలు విజయారావు టీటీడీలో పనిచేస్తూ ఇలాంటి అసత్య ప్రచారానికి ఎందుకు పాల్పడ్డాడో, అసలు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాడన్న కోణంలో కూడా విజిలెన్స్ ఇప్పటికే విచారణ చేపట్టడం జరిగింది. దీంతో పాటుగా విజిలెన్స్ లో పాటుగా పోలీస్ శాఖ అధికారులు సైతం అతన్ని పిలిపించి విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. ఇదే అంశం పైన పలువురు పాలకమండలి సభ్యులు సైతం అనేక మార్లు మీడియా సమావేశం ఏర్పాటు చేసి కూడా తమదైన శైలిలో కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మొత్తం మీద టీటీడీ పాలకమండలి సభ్యుడు బాలుప్రకాష్ రెడ్డి మాత్రం తిరుమల 2 టౌన్లో ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా ఇలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే టీటీడీ పైన నిరాధారమైన విమర్శలు చేస్తారో, ఎలాంటి లోపాలు లేకున్నప్పటికీ లోపాలు ఉన్నాయంటూ కూడా వారు నిరాధారమైన ఆరోపణలు చేస్తారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి వారందరినీ కూడా అరెస్ట్ చేయాలని కూడా ఆయన కోరడం జరిగింది. ఎవరైతే ఎంత హోదాలో ఉన్న వ్యక్తి కానీ తిరుమల పైన కానీ వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిని అరెస్ట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని కూడా భానుప్రకాష్ రెడ్డి కోరడం జరిగింది. దీంతో పాటుగా ఎవరైతే సొంత అంటే టీటీడీలో పనిచేసే ఉద్యోగులు ఉంటారో వారందరూ కూడా దీనిపైన క్రమశిక్షణతో వ్యవహరించాలి. ఒకవేళ క్రమశిక్షణ వ్యవహరించకుండా ఎవరైతే ఇలాంటి దుశ్చర్యకు పాల్పడతారో వారందరిపైన కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. కేవలం సస్పెండ్తో కాదు, పూర్తిగా సర్వీస్ నుంచే తొలగించే విధంగా కూడా టీటీడీలో కొన్ని రూల్స్ తీసుకురావాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ వస్తుంది. మొత్తం మీద ఈ వివాదం కాస్త కొంత రాజకీయ కోణంలో కూడా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ నాయకులు చేస్తున్నారంటూ కూడా భానుప్రకాష్ రెడ్డి పలుమార్లు ఇప్పటికే ఆరోపించడం జరిగింది. దీనిపైన ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు, అసలు ఏం చేయబోతున్నారని మాత్రం మరి కొద్ది రోజుల్లోనే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే మనం కనిపిస్తూ వస్తుందని చెప్పాలి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.